హాయ్ అండి, నమస్తే. Welcome back to Saranya collections. ఈ రోజు వచ్చేసి ఉగాది బంపర్ ఆఫర్ సేల్ అండి. Cost to cost sale, free షిప్పింగ్లో ఉన్న సారీ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. Dola silk Kanchi border sarees and linen saree collections అండి. Pure linen saree collections share చేస్తున్నాను. మీకు సమ్మర్కి కంఫర్ట్ ఉంటుంది అండ్ మనకి ఫెస్టివల్ ఆఫర్ సేల్ అనమాట. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. ఇవే సారీ కలెక్షన్స్ మనము six ninety nine rupees with షిప్పింగ్లో షేర్ చేస్తామండి. ఇప్పుడు న్యూ స్టాక్ వచ్చింది, బట్ మనకి ఫెస్టివల్ కాబట్టి ఆఫర్ సేల్లో పెట్టాను అనమాట. Four ninety nine rupees free shipping అండి. సో ఈ చూపించే శారీ వచ్చేసి ప్యూర్ లెనిన్ వస్తుందన్నమాట. ఇది పళ్ళు పాటు వస్తుంది. కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ వస్తుందండి. మెరూన్ కలర్కి పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. టోటల్ మీకు ఫ్లవర్ బంచెస్ లాగా ఇచ్చారు. ఆల్ ఓవర్ సారీ అంతా కూడా టూ సైడ్స్ కూడా మనకి ఇట్లాగా స్మాల్ బోర్డర్ అయితే టిష్యూ బోర్డర్ ఇచ్చారండి. జరీ బోర్డర్ వస్తుంది. సారీ అంతా కూడా జరీ లైన్స్ వివ్ అయితే ఉంటుంది, వివింగ్ అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుంది, షైనింగ్ ఉంటుందండి. రియల్ లుక్ చూస్తే షైనింగ్ అనేది ఉంటుంది. Four ninety nine rupees ship free shipping లో ఉన్నాయండి sarees అయితే. ఇవి సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ షిప్పింగ్లో షేర్ నేను సేల్ చేసిన sarees అండ్ లెనిన్ sarees. ఇప్పుడు వచ్చేసి మనకి న్యూ స్టాక్ వచ్చింది, బట్ ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ సేల్ అయితే పెట్టాను అనమాట. Four ninety nine free shipping, four ninety nine rupees free shipping. పళ్ళు బ్లౌజ్ మనకి కంపల్సరీ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. మీకు మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. స్మాల్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు షైనింగ్ అనేది ఉంటుందన్నమాట. వేర్ చేస్తే చాలా బాగుందండి శారీ కలెక్షన్ అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఆఫర్ సేల్లో ఉన్నాయి, బంపర్ ఆఫర్ సేల్ ఉగాదికి మనకి. So cost to cost sale అనుకోవచ్చు అనమాట. Four ninety nine rupees free shipping. Saree అంతా కూడా మీకు ఇట్లా వస్తుంది. కట్టు చెంగు ప్లెయిన్ రావడం అలా ఏమి ఉండదండి. మనకి పళ్ళు పాటు నుంచి బ్లౌజ్ ఎండింగ్, శారీ ఎండింగ్ కట్టు చెంగు వరకు కూడాను మీకు డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఎక్కడ కూడా బ్రేక్ అనేది ఏమి ఉండదన్నమాట. సూపర్ శారీ కలెక్షన్స్ అండి. ప్యూర్ లెనిన్ శారీ కలెక్షన్స్ నచ్చితే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Four ninety nine rupees free shipping అండి. మనకి గోల్డ్ టిష్యూ వస్తుందన్నమాట. అండ్ మీకు ప్లెయిన్ కాకుండా శారీ మొత్తం కూడా కలంకారీ డిజైన్ వస్తుంది. అంతేకాదండి వివింగ్ తో ఉంటుంది. అక్కడక్కడ మనకి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లా బుటీస్, గోల్డ్ బుటీస్ అయితే వస్తాయన్నమాట. బ్యాక్ సైడ్ చూపిస్తాను మీకు. ఇదండి చూడండి, ఇట్లాగా కలంకారీ వివింగ్ వస్తుంది అండ్ మీకు గోల్డ్ బుటీస్ వివింగ్ అనేది ఉంటుందన్నమాట. మనకి గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ మాత్రం. అసలు ఎవరు తీసుకుంటారో కానీ ఆర్డర్ ప్లేస్ చేస్తారో కానీ ఎంత బాగుందో శారీ అయితే చూడండి. ఇది వచ్చేసి బిగ్ బోర్డర్ స్టైల్ అయితే వస్తుందన్నమాట. ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు బోర్డర్ ఉందండి. కింద మనకి పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చారు. ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు క్రీపర్ డిజైన్ అయితే ఇచ్చారండి. కలంకారీ క్రీపర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ వీవింగ్ స్టైల్లో బుటీస్ లాగా ఇచ్చారు, ఫ్లవర్ బుటీస్ అయితే. శారీ కూడా చాలా ఉంది, చాలా పెద్దగా ఉందండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లోనే వస్తుంది. సిక్స్ సిక్స్ మీటర్స్ అబోనే ఉంది శారీ అయితే మాత్రం. బ్యూటిఫుల్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు బెనారసి బోర్డర్ గోల్డ్ టిష్యూలో వీవింగ్లో ఉందన్నమాట. ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు వర్క్ అలా ఏం చేయించుకునే పని లేకుండా ఇట్లాగైతే టిష్యూ బుటీస్ అయితే ఇచ్చారు వీవింగ్తో అండి. చాలా బాగుంది శారీ వచ్చేసి మీకు six fifty rupees free shipping. Sari వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. ఇవి థౌజండ్ తక్కువ లేవు. మీరు ఆన్లైన్లో చూసుకున్నా, మీషోలో చూసుకున్నా, ఎక్కడైనా సరే పక్కా అండి థౌజండ్ రూపీస్ అయితే ఉంది శారీ కాస్ట్. థౌజండ్ అబోనే తప్ప తక్కువ అనేది లేదు. ఇప్పుడు వచ్చేసి మనకి six fifty rupees free shipping. ఎవరైనా కావాలన్న వాళ్ళు ఆ వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ సింగిల్ ఉన్నాయండి sarees అయితే మాత్రం, సో మిస్ చేసుకోవద్దు. మనకి free shipping sari collections, Ugadi cost to cost sale అండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. పళ్ళు అయితే ఈ విధంగా గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసింది అనమాట కాంట్రాస్ట్ కలర్లో. Six fifty rupees free shipping. Pink and lavender షేడ్లో ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి మనకి. అండ్ బోర్డర్ వచ్చేసి సాటిన్ బోర్డర్ వస్తుంది. మీకు స్టిఫ్నెస్ అనేది ఉండదండి. మనకి లెనిన్ అంటేనే చాలా కంఫర్ట్ ఉంటుంది, cotton ఉన్నట్టు చాలా కంఫర్ట్గా ఉంటుంది. బోర్డర్ కూడా మీకు బెనారసి బోర్డర్ లాగా కాకుండా సాటిన్ బోర్డర్ ఇచ్చారనమాట. చూడండి ఎంత బాగుందో, లావెండర్ షేడ్లో మీకు సాటిన్ బోర్డర్ ఇచ్చారు. సారీ ఆల్ ఓవర్ అంతా కూడా lavender and onion pink shade వస్తుందండి. సారీ మాత్రం సూపర్ ఉంది, ఎంత స్మూత్ ఉందో సారీ, మీకు కంఫర్ట్గా ఉంటుంది వేర్ చేసినా కూడా, ఎలాంటి వాళ్ళకైనా కూడా సెట్ అయిపోతుందండి. చూడండి ఎంత బాగుందో సారీ అయితే మాత్రం, క్వాలిటీ సూపర్ ఉందండి. Pure linen sari, all over sari మొత్తం కూడా మీకు జరీ లైన్స్ వివింగ్ అనేది వస్తుందన్నమాట. షైనింగ్ ఉంటుంది వేర్ చేసిన. బోర్డర్ కూడా మీకు సాటిన్ బోర్డర్ ఇచ్చారు కాబట్టి స్టిఫ్నెస్ అనేది ఉండదు, లేచి నిలబడటం ఏమీ ఉండదు. ఒక్కసారి ఐరన్ చేశారు అంటే ఎట్లా కట్టారంటే అట్లాగే ఉండిపోతుందండి శారీ అనేది. సో వచ్చేవన్నీ కూడా ఫెస్టివల్సే కాబట్టి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి, ఆఫర్ సేల్లో ఉన్నాయండి. ఉగాది ఆఫర్ సేల్ మనకి four ninety nine rupees free shipping. So త్వరపడండి, స్టాక్ అయితే న్యూ స్టాక్ అండి. ఇవన్నీ కూడా లేటెస్ట్ కలెక్షన్స్. ఇవే sarees మనకి ప్రీవియస్ వీడియోస్లో సిక్స్ నైంటీ నైన్ విత్ షిప్పింగ్లో షేర్ చేసిన sarees అండి. Pure linen dola Kanchi border sarees, dola silk sarees. ఇది ప్యూర్ లెనిన్ అండి. బ్లౌజ్ చూడండి మనకి చాలా డిఫరెంట్గా అంటే బోర్డర్ స్టైల్లో కొంచెం డార్క్ కలర్తో ఇచ్చారు. అసలు ఎంత బాగుందో బ్లౌజ్ కూడా, డిజైనర్ బ్లౌజ్. కొంచెం మనకి హై నెక్ లాగా పెట్టించుకొని సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు మనము. ఇవే sarees సారీ పర్పస్ వద్దు అనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా మీరు డిజైన్ చేయించుకోవచ్చు అండి. So mother and daughter frocks లాగా డిజైన్ చేయించుకోవచ్చు. అది మంతాటు చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్నాయండి. Pure linen, so pure quality ఉంటుంది. మీరు ఒక్కసారి ఆర్డర్ చూ చేసి చూస్తే మీకు అర్థమవుతుంది క్వాలిటీ అనేది. Four ninety nine rupees free shipping.
ఆల్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు onion pink shade lavender mix ఉంటుందండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి. బోర్డర్ వచ్చేసి మనకి ఇట్లా వచ్చింది, బోర్డర్ సాటిన్ బోర్డర్ వస్తుంది అనమాట. పళ్ళు పాటు ఈ విధంగా ఉంది. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి dola silk వచ్చి కంచి బోర్డర్ sarees అండి. ఇది మనకి కంచి బోర్డర్ అంటే బెనారసి బోర్డర్ లాగా వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ అంతా క్రీమ్ కలర్ వస్తుంది అండ్ మెరూన్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. అసలు కాన్సెప్టే చాలా డిఫరెంట్గా ఉంది. స్మూత్ అయితే అసలు ఎంత స్మూత్ ఉందోనండి శారీ. ఎలాంటి స్కిన్ టోన్ వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుంది శారీ కలర్ మాత్రం. చూడండి, మెరూన్ కలర్తో వచ్చింది. స్కిన్ కలర్ మీద మనకి క్రీమ్ కలర్ మీద డార్క్ క్రీమ్ కలర్, ఈ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ వస్తుంది అనమాట. ఎంత బాగుందో సారీ. బోర్డర్ వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇట్లాగే ఉందండి ఎండింగ్ వరకు. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారనమాట. ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అనేది. అక్కడక్కడ లైన్స్ ప్యాటర్న్ ఉంది. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ పక్కా ఉంటుంది. పళ్ళు ఉంటుంది. శారీకి వచ్చేసి four ninety nine rupees free షిప్పింగ్లో ఉన్నాయండి. సో నచ్చితే కనుక వెంటనే వీడియో చూడగానే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఉగాది బంపర్ ఆఫర్ సేల్ అండి. Cost to cost సేల్ అనుకోండి మీకు. సో ఇంత తక్కువ ప్రైస్లో ఎక్కడ రాదండి, అంత రీజనబుల్గా ఉన్నాయి కాస్ట్ అయితే మాత్రం. Four ninety nine rupees free shipping. And next sari వచ్చేసి మనకి dola fancy wear sari collection అండి. సాటిన్లో వస్తుందన్నమాట. శారీ వచ్చేసి సాటిన్ కాన్సెప్ట్ అయితే ఉంది. ఎంత షైనింగ్ ఉంటుందో, కలర్ కాంబినేషన్ కూడా రేర్ కలర్ అండి. మీకు మంచి గంధం కలర్ అంటారు కదా, డార్క్ గంధం కలర్ వస్తుంది. సో లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇట్లాగే వస్తుంది. మీకు రామా గ్రీన్తో ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. మొత్తం క్రీపర్ డిజైన్ ఇచ్చారండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా క్రీపర్ వీవింగ్ అనేది డిజైన్ అనేది వస్తుంది అనమాట. బోర్డర్ కూడా మనకి small border concept satin border వస్తుంది. డార్క్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. మంచి గంధం కలర్ అండి, డార్క్ గంధం కలర్ వస్తుంది. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే సూపర్ ఉంటుంది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారో. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. సో వన్ మీటర్ పక్కా ఉంటుంది మీకు. స్మాల్ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బాగుందండి కలెక్షన్ అయితే, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది కొంచెం మనకు బేల్స్లో వచ్చాయి కాబట్టి ఇట్లా నలిగి కనిపిస్తుంది. ఒక్కసారి ఐరన్ కొట్టించారంటే మాత్రం మీకు అసలు ఎలా వేర్ చేస్తే అట్లా ఉండిపోతుంది బాడీకి, అంత కంఫర్ట్ అయితే ఉంటుందన్నమాట. cotton ఎట్లా కంఫర్ట్ ఇస్తుంది అంతే కంఫర్ట్ ఉంటుంది. సాటిన్ కదా, లేచి నిలబడటం జారడం అట్లా ఏమి ఉండదండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. షైనింగ్ అయితే అసలు రియల్గా చాలా చాలా బాగుంది. పార్టీ వేర్ శారీ కలెక్షన్. ఇవి శారీ కలెక్షన్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అన్నా కూడా ఈజీగా నమ్ముతారండి. ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది ఈ శారీ అంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుందన్నమాట శారీ. జస్ట్ మీకు four ninety nine rupees free shipping. ఇవన్నీ కూడా న్యూ న్యూ స్టాక్ అండి. ఇవే శారీ కలెక్షన్స్ మనము six ninety nine rupees with షిప్పింగ్లో సేల్ చేసామండి. ఇప్పుడు మనకి న్యూ స్టాక్ వచ్చింది and Ugadi sale festival offer sale four ninety nine rupees free shipping. And next sari వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. ఇంకొచ్చేసి సీక్వెన్స్ బోర్డర్ అంటే గ్యాప్ బోర్డర్ స్టైల్లో వచ్చిందనమాట. మనకి కింద వచ్చేసి స్మాల్ టిష్యూ బోర్డర్ వస్తుంది, తర్వాత మిడిల్లో వచ్చి సీక్వెన్స్ వస్తుంది అనమాట. కలరే మీకు మంచి లక్స్ గ్రీన్ కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఈ విధంగా వస్తుంది మనకి. బోర్డర్ పైన అయితే స్మాల్ బోర్డర్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు గ్రీన్ కలర్, లక్స్ గ్రీనే ఇలా వస్తుంది. షైనింగ్ చూడండి మ్యామ్, వీడియోలో ఎంత షైనింగ్ అనిపిస్తుందో మీకు అసలు. శారీ అయితే ఎంత షైనింగ్ ఉందో, ఎంత కంఫర్ట్ ఉంటుందో వేర్ చేసినా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇట్లా వస్తుంది మనకి, డార్క్ కలర్ బోర్డర్ అయితే ఉంటుంది. స్మూత్నెస్ అయితే వెరీ స్మూత్ ఉందండి శారీ అనేది. ఎంత కంఫర్ట్ ఉంటుందో వేర్ చేసినా కూడా చాలా చాలా కంఫర్ట్ ఇస్తుంది మీకు. సో మనకి స్టిఫ్నెస్ ఉంటుంది, చికాగ్గా ఉంటుంది సమ్మర్కి, అట్లా కూడా ఏమి ఉండదు. మీరు cotton వేర్ చేస్తే ఏ ఫీల్తో ఉంటుందో అలాగే అదే ఫీల్తో ఉంటుంది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. బ్లౌజ్ వచ్చేసి మనకి కొంచెం డార్క్ షేడ్లో ఇచ్చారనమాట. ఇట్లా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం డార్క్ షేడ్లో ఇచ్చారు. బోర్డర్ అయితే మనకి కంటిన్యూ అవుతుంది హ్యాండ్స్కి వచ్చేసి. Four ninety nine rupees free shipping అండి. ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మనకి టైటిల్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉందండి. సో మిస్ చేసుకోవద్దు. ఉగాది ఆఫర్ సేల్ అండి, ఫ్రీ షిప్పింగ్లో ఉంది collection. Four ninety nine rupees free shipping. So channel కొత్తగా చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే లైవ్లో పార్టిసిపేట్ చేయండి. Give away winner, lucky winner మీరే కావచ్చు. Thank you అండి. Thank you so much for watching.